అతి సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన రామోజీరావు అతిపెద్ద సామ్రాజ్యానికి అధిపతి అయ్యారు. వ్యాపార రంగంతో ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన ఎన్నో మైలురాళ్లను అధిగమించారు. ఎనభై ఏడేళ్ల వయసులో కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులకు గురయ్యారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ఆరోగ్య పరిస్థితి విషమించటంతో ఈ నెల ఐదో తేదీన ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మూడు రోజులపాటు చికిత్స తీసుకున్నారు. అయినప్పటికీ ఆయన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడలేదు. శుక్రవారం రాత్రి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వెంటిలేటర్పై రామోజీరావుకు కృత్రిమ శ్వాసను అందించారు డాక్టర్లు. వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. రామోజీరావు మీడియా ప్రపంచంలో పరిచయం అక్కర్లేని పేరు. భారతదేశపు రూపర్ట్ మర్డోక్గా పేరుగాంచిన చెరుకూరి రామోజీరావు వ్యాపారవేత్తగా, మీడియా బారన్గా ప్రసిద్ధి చెందారు. చెరుకూరి రామోజీరావు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకంటూ ఓ చరిత్ర ఉంది. ఆయన పేరు వినగానే ప్రముఖ వార్తాపత్రిక ఈనాడు అందరికీ గుర్తుకు వస్తుంది. అంతేకాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ సిటీని స్థాపించిన చరిత్ర ఆయన సొంతం. వ్యాపార రంగం నుంచి సినిమా, మీడియా రంగం వరకు రామోజీరావు తనదైన ముద్ర వేశారు. ఎలాంటి సమస్యలు ఎదురొచ్చినా వెనక్కి తగ్గని రథసారథిగా ముందుకు నడిచారు. ప్రస్తుతం రామోజీరావు వయస్సు ఎనభై ఏడేళ్లు. వ్యాపార దిగ్గజంగా ఆయనకు గొప్ప పేరుంది. మీడియాతో పాటు అనేక వ్యాపారాల్లో రాటుదేలారు రామోజీరావు. ఈనాడు సంస్థలు, Margadarsi chit funds, Priya foods వంటి వ్యాపారాలు నెలకొల్పి వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. రామోజీ ఫిల్మ్ సిటీ ఏర్పాటు చేసి హైదరాబాద్ సినీ పరిశ్రమ అభివృద్ధిలో భాగమయ్యారు రామోజీరావు. ప్రపంచంలోనే అతిపెద్ద సినిమా స్టూడియోగా ఆవిర్భవించింది రామోజీ ఫిల్మ్ సిటీ. ఈయన జీవితం ఎంతో మంది యువ వ్యాపారవేత్తలకు మార్గదర్శకం. తల్లి వెంకటసుబ్బమ్మ, తండ్రి వెంకటసుబ్బారావు. రామోజీరావు పూర్వీకులు పామర్రు మండలంలోని పెరిసేపల్లి గ్రామానికి చెందినవారు. అతని తాత రామయ్య కుటుంబంతో పెరిసేపల్లి నుంచి పెదపారుపూడికి వలస వచ్చాడు. రామోజీరావు తాత మరణించిన పదమూడు రోజులకు జన్మించాడు రామోజీరావు. దానితో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అన్న పేరు పెట్టారు. ఇతనికన్నా ముందు ఇద్దరు అక్కలు ఉన్నారు. పెద్దక్క పేరు రాజ్యలక్ష్మి, చిన్నక్క పేరు రంగనాయకమ్మ. రామయ్య అని తన పేరు నచ్చక ప్రాథమిక పాఠశాలలో చేరినప్పుడే స్వంతంగా రామోజీరావు అన్న పేరును సృష్టించుకుని తానే పెట్టుకున్నాడు. ఓ సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించిన రామోజీరావు గుడివాడ కళాశాలలో ఇంటర్, బీఎస్సీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన రామోజీరావుకు పెనమలూరుకు చెందిన తాతినేని వెంకటసుబ్బయ్య, వాణీదేవిల రెండవ కుమార్తె రమాదేవితో వివాహం జరిగింది. అడ్వర్టైజింగ్ రంగంపై ఆసక్తితో ఆ రంగాన్ని గురించి నేర్చుకోవాలని అనుకుని అందుకోసం చదువు పూర్తయ్యాక ఢిల్లీలో ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా ఉద్యోగంలో చేరారు. మూడు సంవత్సరాల పాటు ఆ రంగంలో పనిచేసి పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాదు తిరిగి వచ్చారు. అదే రామోజీరావు మొదటి ఉద్యోగం. అయితే ఉద్యోగం కంటే రామోజీరావుకు వ్యాపార రంగంపై అత్యంత ఆసక్తి ఉండేది. చిరు ఉద్యోగిగా తన ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన మొదటిగా ఓ చిన్న అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించినప్పటికీ పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాదుకి వచ్చిన ఆయన అక్టోబర్లో మార్గదర్శి చిట్ఫండ్ సంస్థను స్థాపించారు. అయితే అప్పటికి రామోజీ ఇంకా మార్గదర్శి సంస్థను ఏర్పాటు చెయ్యలేదు. ఎలాంటి సంస్థనూ రిజిస్టర్ చేయకుండానే అందరి దగ్గరా డబ్బులు వసూలు చేస్తున్నారని పోలీసులకు ఎవరో ఫిర్యాదు చేశారట. దాంతో పోలీసులు రామోజీని పట్టుకొని విచారించారట. విచారణలో ఫిర్యాదు వాస్తవమని తేలటంతో రామోజీని పోలీసులు నాలుగు రోజులు లాకప్పులో పెట్టారట. తనకు ఈ విషయాన్ని చెప్పిన ప్రసాద్ అనే మిత్రుడు అన్ని వివరాలను అందిస్తానని చెప్పారట. ఈ విషయం అప్పారావుకు తెలియకుండా ఉండదని ఉండవల్లి చెప్పారు. అప్పారావంటే రామోజీ తోడల్లుడు. రామోజీ ప్రారంభించిన ప్రతి వ్యాపారంలోనూ మొదట్లో అండగా ఉన్నది అప్పారావు మాత్రమే. అయితే ఆ తర్వాత అప్పారావునే మోసం చేశారట. ఈ విషయాన్ని స్వయంగా అప్పారావే చాలా ఇంటర్వ్యూల్లో చెప్పారు. ఇలాంటిదే మరొక వార్త కూడా సోషల్ మీడియాలో బాగా వైరలవుతోంది. అదేమిటంటే పశ్చిమ గోదావరిలో వట్టి వసంతకుమార్ అని కాంగ్రెస్ హయాంలో మంత్రిగా పనిచేశారు. ఆయన తండ్రి వట్టి వెంకట పార్థసారథి అని జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ప్రెసిడెంట్గా పనిచేశారట. బ్యాంకులో భారీ ఎత్తున అవినీతి జరిగిందని ఫుల్గా ఆర్టికల్స్ కుమ్మేశారట. దాంతో పార్థసారథి అప్పటికప్పుడు గవర్నమెంట్ ఆడిటర్స్తో మొత్తం ఖాతాలు, జమ, ఖర్చులన్నిటినీ ఆడిట్ చేయించుకుని ఎలాంటి అవినీతి జరగలేదని సర్టిఫికెట్ తీసుకున్నారట. దాన్ని పట్టుకొని వార్త రాసిన విలేకరి దగ్గర నుండి రామోజీరావు అందరినీ తాడేపల్లిగూడెం కోర్టుకు లాగారట. ప్రెసిడెంటు వేసిన కేసు కారణంగా బ్యాంకులో అవినీతి జరిగిందని చెప్పేందుకు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదట. దాంతో కోర్టులో కేసు కొట్టేయించుకునేందుకు రామోజీ తెగ ప్రయత్నించారట. అయితే అందుకు జడ్జ్ జనమంచి సాంబశివ్ ఒప్పుకోకుండా రామోజీని వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందే అని ఆదేశించారట. దాంతో వేరే దారి లేక రామోజీ కోర్టు బోనులో నిలబడ్డారట. రెండు వైపులా వాదనలు విన్న తర్వాత జడ్జ్ రామోజీకి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించారట. అయితే దాన్ని జిల్లా కోర్టులో కొట్టేయించుకున్నట్టు సమాచారం. కానీ ఏదేమైనా మార్గదర్శి సంస్థ ఏర్పాటు రామోజీ జీవితంలో ఒక కీలక మలుపు అని చాలామంది చెబుతుంటారు. ప్రస్తుతం మార్గదర్శి విలువ వేల కోట్లలో ఉంది. తెలుగు రాష్ట్రాల్లో వందల బ్రాంచ్లు ఉన్నాయి. మధ్యతరగతి కుటుంబాల్లో పొదుపు ఆవశ్యకతకు మార్గదర్శి ఎంతో బలం చేకూర్చిందని చెప్పొచ్చు. అయితే ఈనాడు పత్రిక కంటే ముందే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రామోజీరావు అన్నదాత పత్రికను ప్రారంభించారు. రైతు సమస్యలు, వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి ప్రత్యేకంగా ఈ పత్రికలో ముద్రించేవారు. కానీ ఎందుకు మొదటగా రైతు పత్రికను ముద్రించారంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని ఓ మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో జన్మించిన రామోజీ అంచెలంచెలుగా ఎదిగారు. తన చదువు పూర్తయ్యాక పూర్తిగా రైతులపై ఆధారపడిన పత్రికను ప్రచురించాలని రామోజీ నిర్ణయించుకొని విశాఖపట్నం నుంచి ఈ పత్రిక ప్రచురణను ప్రారంభించారట. వ్యవసాయానికి సంబంధించిన సమస్త సమాచారాన్ని రైతులకు అందించేది. అందుచేతే అప్పట్లో ఈ పత్రిక బాగా ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత పత్రిక నుంచి వచ్చిన విపరీతమైన ఆదరణ ఆ తర్వాత రామోజీ సినిమా నిర్మాణం వైపు మళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉషాకిరణ్ మూవీస్ ప్రొడక్షన్ హౌజ్ను స్థాపించారు. దీని ఆధ్వర్యంలో అనేక తెలుగు చిత్రాలను నిర్మించారు. ఈ బ్యానర్లో తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, మరాఠీ, బెంగాలీ సహా ఎనభైకి పైగా విభిన్న భాషల్లో సినిమాలు నిర్మించారు. ramoji film city ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్గా పరిగణించబడుతుంది. ఇది తెలంగాణ రాజధాని హైదరాబాదుకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ స్టూడియో రెండు వేల ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ స్టూడియోలో యాభై షూటింగ్ అంతస్తులు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైంది. ఇక్కడ ఏకకాలంలో పదిహేను నుంచి ఇరవై ఐదు చిత్రాలను చిత్రీకరించవచ్చు. సినిమా ప్రీ ప్రొడక్షన్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. సినిమాలే కాకుండా ఇది గొప్ప పర్యాటక ప్రదేశం. ప్రతి ఏటా దేశం, ప్రపంచం నలుమూలల నుంచి పది లక్షల మందికి పైగా పర్యాటకులు వస్తారు. భారతదేశంలో ప్రాంతీయ ఛానల్స్ను ప్రారంభించిన మొదటి వ్యక్తి రామోజీ. నేడు దేశంలోని దాదాపు ప్రతి రాష్ట్రంలో వార్తలను ప్రసారం చేస్తున్నారు. Eenadu, E T V, E T V Bharat, mobile application సహా తెలుగు టెలివిజన్ పరిశ్రమలో ఈటీవీ మంచి నెట్వర్క్ను కలిగి ఉంది. దీంతోపాటు జర్నలిజం స్కూల్ కేంద్రాన్ని నిర్వహిస్తూ ప్రత్యేక స్థానాన్ని రామోజీ సంపాదించుకున్నారు. మీడియా, జర్నలిజం ప్రపంచానికి ఆయన చేసిన విశేష కృషికి గాను రెండువేల పదహారులో ఆయనకు భారతదేశపు రెండో అత్యున్నత పౌర పురస్కారం కూడా లభించింది. అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ పద్మవిభూషణ్తో సత్కరించారు. దీనికి ముందు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫిలింఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఫిలింఫేర్ ప్రత్యేక అవార్డు, రెండువేలలో ఫిలింఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం, జాతీయ చలనచిత్ర పురస్కారం, రెండువేల నాలుగులో ఫిలింఫేర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డులు లభించాయి. కరోనా మహమ్మారి సమయంలో రెండువేల ఇరవైలో కష్ట సమయంలో రామోజీరావు కోవిడ్ రిలీఫ్ కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల రిలీఫ్ ఫండుకు పది కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల పునరావాసం అనేక పనులు చేయించారు. దీంతోపాటు అనేక పనుల కోసం విరాళాలు అందించారు. రామోజీ చాలా వరకు తెల్లటి హాఫ్ స్లీవ్ షర్ట్, తెల్లటి ప్యాంటు, తెల్లటి షూ వేసుకుంటారు. ఏదైనా పార్టీలు మినహా దాదాపు ఎక్కువగా వీటినే ధరిస్తారు. దాదాపు పన్నెండు టీవీ ఛానల్స్, తెలుగు దినపత్రిక యజమాని అయిన రామోజీరావు మొదటి చూపులో చాలా మామూలుగా కనిపిస్తారు. రామోజీరావు శనివారం ఉదయం అస్తమించారు. గుండె సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్న ఆయన హైదరాబాదులోని ఓ ఆస్పత్రిలో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుది శ్వాస విడిచారు. ఫిల్మ్ సిటీలోని నివాసానికి రామోజీరావు పార్థివదేహం తరలిస్తున్నారు.